హలో అండి, మీరందరూ బాగున్నారా? ఈరోజు చేపల కూర చేస్తున్నాము, టేస్ట్ చాలా బాగుంది. అలాగే మీరు ట్రై చేయండి. ఎర్రగడ్డలు.
మసాలా కోసము మిక్సీ జార్ తీసుకొని ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు అలాగే టమోటా వేసుకోవాలి. ఇక్కడ కొబ్బరి ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇందులోకి వేయించి పెట్టుకున్న మెంతి, అలాగే కొద్దిగా పసుపు, అలాగే కారం చాలానే వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి వేసుకొని వీటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇందులోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసం అంతా తీసుకోవాలి. మసాలా అంతా రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని, ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగడ్డలు బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు 90% ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా అంతా వేసుకోవాలి. మసాలా అంతా వేసుకునేసి వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాల్సినంత నీళ్ళు పోసుకొని ఇందులో కొద్దిగా పులుపు తక్కువ అనిపిస్తే ఇప్పుడే పులుపు అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే మీ రుచికి తగినంత ఉప్పు వేసుకొనేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పులుసునంతా బాగా తెరలనిచ్చుకోవాలి. మధ్య మధ్యలో ఈ పులుసును కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. అట్లీస్ట్ 5 to 10 minutes పాటు ఈ పులుసును బాగా ఉడికించుకోవాలి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప పీసెస్ అన్నీ వేసుకోవాలి. చేప పీసెస్ అంతా వేసుకొని ప్లేట్ మూసి పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకున్నామంటే సరిపోతుంది. మీకు కావాలంటే ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే, టేస్ట్ బాగుంటుంది. ఈ కూర అన్నం లేక కానీ లేదంటే ముద్దలేక కానీ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Thank you for watching.